మా దగ్గర 20 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న. 4235 రూపీస్ ఎండ్ ఉన్నాయి. ప్లేన్ నెట్ 30 రూపీస్ పడుతుంది, హోల్సేల్గా 20 రూపీస్ మీటర్ పడుతుంది అన్న. సాఫ్ట్ నెట్ కలర్స్ మా దగ్గర అన్న 450 కలర్స్ ఆఫర్ ఉన్నాయన్న. ఇది జిఎం Satin ఉన్నాయన్న, హోల్సేల్గా అన్న 37 రూపీస్ మీటర్ పడుతుంది. వస్తుంది నెట్ బూటీలో 50 కలర్స్ వస్తుంది అన్న. నెట్ మీద గోల్డ్ కలర్ బూటీ వస్తుంది చిన్న చిన్న. ఇదే 35 రూపీస్ మీటర్ పడుతుంది అన్న. ఇదే చినాన్ బూటీ ఉన్నాయన్న. నెట్టెడ్ మీద చికెన్ కర్రీ fabrics అవైలబుల్గా ఉన్నాయి. ఇది అన్న 95 రూపీస్ మీటర్ పడుతుంది అన్న హోల్సేల్గా. కలంకారీ బార్డర్ కావాలంటే కలంకారీ బార్డర్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్న. కలంకారీ బార్డర్ 100 రూపీస్ మీటర్ పడుతుంది హోల్సేల్. దసరా ఆఫర్ వీడియోస్ ఇది. ప్రింటెడ్ fabrics ఉన్నాయన్న, 200 రూపాయలకి 6 మీటర్ ఉంది వస్తుంది అన్న. Hello friends, welcome back to our Lalshah Fabric and King Fabric. ఇప్పుడు దసరా కొత్త వీడియో పెట్టున్నారు. ఆఫర్ ఆఫర్ ఆఫర్. ఎవరైనా హోల్సేల్ కావాలంటే wholesale, retail, all home delivery available, all over world wide courier facility available. ఇంకొకటి మా దగ్గర 20 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 4235 రూపీస్ పర్ మీటర్ ఎండ్ ఉన్నాయి అన్న. ఇంకొకటి అన్న మా దగ్గర దసరా ఆఫర్ పెట్టున్నారు కొత్త, హోల్సేల్గా రీటైల్గా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. 100 రూపాయలుగా తీసుకో, 1000 తీసుకో, కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. సిఓడి ఆప్షన్ లేదు. మా దగ్గర 20 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న, 4235 రూపీస్ ఎండ్ ఉన్నాయి. సిఓడి ఆప్షన్ లేదు అన్న. ఇదే చూడండి హోల్సేల్ ప్రైజెస్ చెప్తున్నారు. రీటైల్గా ఇదే ప్లేన్ నెట్ 30 రూపీస్ పడుతుంది, హోల్సేల్గా 20 రూపీస్ మీటర్ పడుతుంది అన్న. సాఫ్ట్ నెట్ బూటిక్ కోసం రెగ్యులర్గా యూజ్ వస్తుంది. దీంట్లోనే కలర్స్ కావాలంటే కలర్ చార్ట్స్ అన్నీ చూపిస్తాను. అయితే చూడండి అన్న కలర్స్ దీంట్లోనే ఇది అన్ని pastel colours, C by C colours, dark colours అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్న. ఇదే జార్జెట్ ఉన్నాయన్న, సాఫ్ట్ క్వాలిటీ 60 గ్రామ్ జార్జెట్ అన్న. దీంట్లోనే కూడా 35 రూపీస్ పర్ మీటర్ పడుతుంది. దీంట్లోనే కూడా సేమ్ ప్లేన్ నెట్ కలర్స్ వస్తుంది. ఇదే చూడండి అన్న కలర్స్ మా దగ్గర అన్న 450 కలర్స్ ఆఫర్ ఉన్నాయన్న. దీంట్లోనే అన్న క్రేప్ లైనింగ్ వస్తుంది అన్న. ఇదే చూడండి అన్న సాహిల్ క్రేప్ ఉన్నాయన్న. ఇదే అవర్ మ్యానుఫ్యాక్చరింగ్ క్రేప్ అన్న. ఇదే 28 రూపీస్ మీటర్ పడుతుంది. దీంట్లోనే కూడా నువ్వు ఇదే చూడండి అన్న క్రేప్ కలర్స్ అవైలబుల్ అన్న. ఇదే జిఎం Satin ఉన్నాయన్న, హోల్సేల్గా అన్న 37 రూపీస్ మీటర్ పడుతుంది. దీంట్లోనే కూడా అన్న ఇదే కలర్స్ అవైలబుల్గా ఉన్న. హోల్సేల్ రీటైల్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్న. ప్లేన్ నెట్లో హోల్సేల్గా అన్న 20-20 మీటర్ దాన్ని తీసుకోవాలి, కటింగ్ అయితే లేదు. ఇంకొకటి అన్న ఇది నెట్ బూటీ వస్తుంది. నెట్ బూటీలో 50 కలర్స్ వస్తుంది అన్న. నెట్ మీద గోల్డ్ కలర్ బూటీ వస్తుంది చిన్న చిన్న. ఇదే 35 రూపీస్ మీటర్ పడుతుంది అన్న. దీంట్లోనే సేమ్ జార్జెట్ మీద వస్తుంది అన్న. దీంట్లోనే కూడా 60-30 కలర్స్ ఉన్నాయన్న. ఇదే 75 రూపీస్ మీటర్ పడుతుంది హోల్సేల్గా. ఇప్పుడు అన్న ప్లేన్ ఆర్గెన్జా, ప్లేన్ టిష్యూ చెప్పు, ప్లేన్ ఆర్గెన్జా. దీంట్లోనే కూడా అన్న మా దగ్గర 150 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదే ప్లేన్ రా సిల్క్ ఉన్నాయన్న. దీంట్లోనే కూడా 100 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లోనే మా దగ్గర 4 క్వాలిటీస్ ఉన్నాయన్న. సిమ్మి, ప్యూర్, బనారసి, 100 గ్రామ్స్ ఆల్ అవైలబుల్గా ఉన్నాయన్న. ఇంకొకటి అన్న ఇది జిమ్మిషూ fabrics. ఇది హోల్సేల్గా అన్న 65 రూపీస్ మీటర్ పడుతుంది అన్న.
దీంట్లోనే కూడా చిన్న చిన్న బూటీస్ వస్తుంది అన్న, అదే కూడా చూపిస్తా. ఇదే జిమ్మిషూ ఫ్యాబ్రిక్ ఉన్నాయన్న. జిమ్మిషూ మీద గోల్డ్ కలర్ బూటీ ఉన్నాయి. దీంట్లోనే సిల్వర్ కలర్ కూడా బూటీస్ అవైలబుల్, డిజైన్స్ కూడా అవైలబుల్. ఇదే బాల్ బూటీ, స్క్వేర్ బూటీ, స్టార్ బూటీ, ఫ్లవర్ బూటీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్న. కస్టమర్ కాంటాక్ట్ చేస్తే అన్ని ఫొటోస్ పంపిస్తా అన్న. 100 రూపీస్ మీటర్ ఉన్నాయన్న. ఇంకొకటి అన్న ఇదే చూడండి, ఇదే చినాన్ బూటీ ఉన్నాయన్న. ఇంకొకటి అన్న ఇదే చికెన్ హాకోబా ఉన్నాయి చూడండి. దీంట్లోనే 12 కలర్స్ వస్తుంది, దీంట్లోనే 20 కలర్స్ వస్తుంది అన్న. అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇది అన్న చినాన్ మీద హ్యాండ్ వర్క్ బూటీ అన్న. ఇది కూడా చూడండి, చిన్న చిన్న మొత్తం హ్యాండ్ వర్క్ బూటీస్ వస్తుంది అన్న. ఇది చూడు అన్న. ఇంకొకటి అన్న మా దగ్గర ఇదే నెట్టెడ్ మీద చికెన్ కర్రీ ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది అన్న 95 రూపీస్ మీటర్ పడుతుంది అన్న హోల్సేల్గా. దీంట్లోనే కొంచెం హెవీ రేంజ్లో తీసుకుంటే బార్డర్ లాగా వస్తుంది. ఇదే చూడండి అన్న, ఇదే బార్డర్ వస్తుంది. 95 రూపీస్లో బార్డర్ లేదు. ఇదే 140 రూపీస్ మీటర్ పడుతుంది అన్న విత్ బార్డర్. రెండు సైడ్ బార్డర్ వస్తుంది అన్న దీనికి. ఇంకొకటి అన్న దీంట్లోనే కూడా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ మాత్రం రేట్ ఉన్నాయన్న. ఇదే ఒకటే డిజైన్ వస్తుంది, ఇదే ఒకటే డిజైన్ వస్తుంది. దీంట్లోనే కూడా 3 డిజైన్స్ వస్తుంది. ఇదే అన్న జూట్ నెట్ ఉన్నాయన్న చూడండి. జూట్ నెట్లో కూడా కలర్స్ డిజైన్స్ మా దగ్గర 40 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. 2-3 డిజైన్స్ వస్తుంది. ఇదే 175 రూపీస్ హోల్సేల్గా పడుతుంది అన్న. ఇప్పుడు ఇదే బనారస్ ఫ్యాబ్రిక్ చూపిస్తా అన్న. బనారస్లో చిన్న చిన్న బూటీస్, లాజరీ ఫ్యాబ్రిక్, ఇదే చంద్రీ బనారస్ ఉన్నాయన్న చూడు. దీంట్లోనే సేమ్ Satin బనారస్ వస్తుంది కొంచెం ప్యూర్గా తీసుకుంటే. ఇదే డబల్ షేడ్లో కావాలంటే కస్టమర్కి డబల్ షేడ్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న విత్ బార్డర్. పట్టు లెంగా కావాలంటే పట్టు లెంగా కూడా హోల్సేల్గా అవైలబుల్ ఉన్నాయన్న. పట్టు లెంగా 165 రూపీస్ మీటర్ పడుతుంది అన్న హోల్సేల్గా. కలంకారీ బార్డర్ కావాలంటే కలంకారీ బార్డర్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్న. కలంకారీ బార్డర్ 100 రూపీస్ మీటర్ పడుతుంది హోల్సేల్. దసరా ఆఫర్ వీడియోస్ ఇది. ఇది ఫస్ట్గా ఆర్గెన్జా ప్లేన్ చూపిస్తున్నా కదా అన్న, దాంట్లోనే సేమ్ ఉన్నాయన్న. ఇది ఆర్గెన్జా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయన్న. 200 రూపాయలకి 6 మీటర్ ఉంది వస్తుంది అన్న. 200లో 6 metre wholesale Dasara offer special price అన్న. దీంట్లోనే అన్న బ్రష్ ప్రింట్ వస్తుంది. బ్రష్ ప్రింట్ కూడా చూపిస్తా చూడండి అన్న. ఇది బ్రష్ ప్రింట్ అన్న హోల్సేల్గా అన్న 80 రూపీస్ మీటర్ పడుతుంది. ఇప్పుడు జార్జెట్ ప్రింటెడ్లో కూడా కొంచెం ప్రీమియం క్వాలిటీ వస్తుంది అన్న. ఇది కూడా చూడండి, ఇది హోల్సేల్గా అన్న 85 రూపీస్ మీటర్ పడుతుంది. ఇదే చూడండి అన్న. దీంట్లోనే కూడా కస్టమర్స్ అడుగుతే డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి అన్న. ఇప్పుడు ఇది చినాన్ మీద కట్ వర్క్ చాలా ట్రెండింగ్గా ఉన్నాయన్న చూడండి. దుపట్టా కోసం, చీరల కోసం దీంట్లోనే కూడా డిజైన్స్ అన్నీ వస్తుంది అన్న. డైబల్ కావాలంటే డైబల్ అవైలబుల్గా ఉన్నాయి. సిల్వర్లో కావాలంటే సిల్వర్లో, ఇదే గోల్డ్లో కావాలంటే గోల్డ్లో, ఇదే సిల్వర్ బార్డర్ వస్తుంది. కస్టమైజ్ చేయండి అంటే 2-3 కలర్స్ కూడా కస్టమైజ్ అవుతుంది. మా దగ్గర స్టిచ్చింగ్, డైయింగ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి అన్న. ఇదే చూడండి అన్న, 12 9 మీద గోల్డ్ జరీ వస్తే మల్టీ కలర్ వర్క్ వస్తుంది అన్న. ఇది 180 రూపీస్ హోల్సేల్గా పడుతుంది అన్న. దాంట్లోనే మొత్తం సిల్వర్ వర్క్ కావాలంటే సిల్వర్ వర్క్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా సేమ్ ప్రైస్ పడుతుంది అన్న. దీంట్లోనే వర్క్ హెవీ ఉన్నాయి, పికాక్ వస్తుంది సీక్వెన్స్లో. ఇంకొకటి అన్న ఇదే చూడండి, ప్యూర్ చినాన్ మీద బార్డర్ వస్తుంది అన్న.
దీంట్లోనే కూడా designs colours with dupatta matching వస్తుంది అన్న. ఇదే కూడా ఇదే ఇదే చినాన్ లెహంగా ఉన్నాయి. ఇదే దుపట్టా ఇట్లానే సింపుల్గా వస్తుంది అన్న, కట్ వర్క్ వస్తుంది చినాన్ మీద. ఇంకొకటి అన్న జార్జెట్ మీద ఇదే వర్క్ ఉన్నాయి చూడండి, లైట్ వెయిట్ వర్క్. ఇదే 140 రూపీస్ మీటర్ పడుతుంది అన్న. ఇదే మొత్తం 4 సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి అన్న, రెయిన్బో సీక్వెన్స్ ప్లస్ మిర్రర్. ఇంకొకటి అన్న జార్జెట్ మీద కొంచెం కస్టమర్స్ అడుగుతా భయ్యా హెవీగా కావాలంటే హెవీలో కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్న. ఇదే చూడండి అన్న, దీంట్లోనే కూడా అన్న 14 కలర్స్ వస్తుంది. కస్టమర్కి డైబల్ కస్టమైజేషన్ కావాలి అంటే కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్న. ఇదే చూడండి డైబల్ వస్తుంది. దీంట్లోనే కలర్స్ కావాలంటే కలర్స్ కూడా చూపిస్తా అన్న. ఇదే చూడండి డైబల్లో డిజైన్స్ చాలా ఉన్నాయి మా దగ్గర. ఇదే ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉన్నాయన్న. కస్టమర్ అడిగితే ఏ కలర్ కావాలంటే అదే కలర్ రిఫరెన్స్ ఫోటో కూడా కస్టమర్కి పంపిస్తా అన్న. ఇది ఇప్పుడు నెట్టెడ్ చూపిస్తున్నా చూడండి అన్న. నెట్టెడ్ మీద heavy work with matching dupatta వస్తుంది అన్న. మ్యాచింగ్ దుపట్టా ఇట్లానే సిమిలర్ మ్యాచింగ్ దుపట్టా వస్తుంది దీని మీద. ఇంకొకటి అన్న దీంట్లోనే అన్న మోతీ దామన్ ఉన్నాయి చూడండి, ఎంబ్రాయిడరీ ప్లస్ మోతీ దామన్. దీంట్లోనే కూడా అన్న కస్టమర్స్ అడిగితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 14 కలర్స్ వస్తుంది. దీంట్లోనే కూడా పెద్ద పన్న కస్టమర్ విత్ దుపట్టా కావాలంటే అన్న విత్ దుపట్టా కోసం ఇదే డిజైన్స్ ఉన్నాయి చూడండి అన్న. ఇదే హోల్సేల్గా అన్న 125 రూపీస్ మీటర్ పడుతుంది. ఇదే దుపట్టా ఉన్నాయన్న చూడండి. దీంట్లోనే కొంచెం హెవీ రేంజ్లో కావాలంటే హెవీ రేంజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయన్న. కస్టమర్ అడుగుతా అన్న నెట్టెడ్ మీద మల్టీ కలర్ వర్క్ కావాలంటే మల్టీ కలర్ వర్క్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్న. ఇది కూడా 125 రూపీస్ మీటర్ పడుతుంది. ఇప్పుడు దీంట్లోనే హెవీ కావాలంటే హెవీ 4 సీక్వెన్స్లో అవైలబుల్గా ఉన్నాయన్న. ఇది కూడా విత్ దుపట్టా వస్తుంది అన్న. దీంట్లోనే మల్టీ కలర్ ఉన్నాయి. కస్టమర్ అడిగితే ఏ కలర్ దుపట్టా సెట్ అయితే అదే కలర్ సెట్ చేసి ఇస్తా అన్న కస్టమర్కి. ఇదే చూడండి అన్న, నెట్టెడ్ మీద సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. రెండు బార్డర్స్ వస్తుంది అన్న, కిందికి రెండు పైనకి రెండు విత్ డబల్ షేడ్ అన్న. కస్టమర్ నెట్టెడ్లో అద్దు మాకు చినాన్ మీద కావాలంటే చినాన్ మీద కూడా అవైలబుల్ ఉన్నాయి అన్న. డబల్ షేడ్ ట్రిబుల్ షేడ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇదే కూడా అన్న కస్టమైజ్ కావాలంటే కస్టమైజ్ చేస్తుంది కలర్, రెడీ కలర్ కావాలంటే రెడీ కలర్స్ కస్టమర్కి పంపిస్తాను కస్టమర్ కాంటాక్ట్ చేస్తే. ఇంకొకటి అన్న ప్యూర్ కాస్మో వర్క్ వస్తుంది అన్న చూడండి. దీంట్లోనే కూడా లెహంగా కోసం లాంగ్ ఫ్రాక్ కోసం చాలా మంచి ఉన్నాయన్న. ఇప్పుడు చాలా ట్రెండింగ్గా ఉన్నాయి ఇదే ఐటమ్ అన్న. ఇదే చూడండి అన్న ప్యూర్ నైలాన్ మీద వర్క్ ఉన్నాయి అన్న. ఇంకొకటి అన్న జార్జెట్ మీద హెవీ దామన్. అదే ఫస్ట్ డైబల్ చూపిస్తున్నా కదా, దాంట్లోనే చూపిస్తున్నారు వితౌట్ డైబల్ కలర్స్ వస్తుంది అన్న. ఇదే రిఫరెన్స్ ఫోటో కూడా కస్టమర్కి పంపిస్తాను. లెహంగాది మదర్ డాటర్ కాంపో అన్ని ఫొటోస్ పంపిస్తాను. పొజిషన్ ప్రింట్లో కూడా మా దగ్గర చాలా వెరైటీ ఉన్నాయన్న. కస్టమర్స్కి వెరైటీ చూపిస్తా చూడండి అన్న. ఇది ఒక్కటే వెరైటీ నైలాన్ ఆర్గెన్జా మీద వెరైటీ. ఇది అన్న ప్యూర్ మల్టీ కలర్లో ఉన్నాయన్న, చాలా హెవీగా ఉన్నాయి. ఇదే సిల్క్ మీద వస్తుంది అన్న. ఇదే సిల్క్ మీద కూడా చూడండి అన్ని వెరైటీ మాత్రం రేట్ ఉన్నాయన్న దీంట్లోనే. ఇంకొకటి అన్న ఇది కూడా ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇది కలంకారీ పెన్ కలంకారీ పొజిషన్ ప్రింట్లో బార్డర్ కావాలంటే బార్డర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక్కటే డిజైన్. ఇంకొకటి కావ్ డిజైన్ వస్తుంది అన్న దీంట్లోనే. ఇంకొకటి ఇదే వస్తుంది చూడండి. ఇదే కూడా అన్న ఇప్పుడు మార్కెట్గా ఇప్పుడు దసరా కోసం కొత్తగా వస్తుందా అన్న. ఇదే చూడండి నిచ్చే కిందికి బార్డర్ కూడా వస్తుంది, వర్క్ బార్డర్ లేస్.
దీంట్లోనే అన్న వితౌట్ మల్టీ కలర్ కావాలంటే వితౌట్ మల్టీ కలర్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లోనే బార్డర్లో మల్టీ వస్తుంది, దీంట్లోనే ఓన్లీ జరీ వస్తుంది అన్న. ఇదే చూడండి అన్న, దాంట్లోనే కావు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇదే లెహంగా, బ్లౌజ్, దుపట్టా ఆల్ అవైలబుల్గా ఉన్నాయన్న. కస్టమర్స్ అడిగితే వాట్సాప్ మీద అన్ని ఫొటోస్ పంపిస్తా అన్న. ఇదే కూడా ప్యూర్ నైలాన్ మీద ఉన్నాయి అన్న. ఇంకొకటి అన్న, జార్జెట్ మీద బ్లౌజెస్ కోసం కావాలంటే బ్లౌజెస్ కోసం కూడా అవైలబుల్గా ఉన్నాయన్న. నెట్టెడ్ మీద హ్యాండ్ వర్క్ కావాలంటే నెట్టెడ్ మీద కూడా హ్యాండ్ వర్క్ అవైలబుల్గా ఉన్నాయన్న. చూడండి, దీంట్లోనే కూడా మా దగ్గర పెద్ద పన్నా ఉన్నాయన్న, డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇంకొకటి అన్న, ఇది కాస్మో సిల్క్ మీద వర్క్ చూపిస్తున్నా కదా, ఇది లెహంగా లాంగ్ ఫ్రాక్ కోసం, ఇది దుపట్టా కోసం, బాడీ కోసం ఇట్లానే షర్ట్ వస్తుంది అన్న. కలర్ మాత్రం షర్ట్ ఉన్నాయి అన్న. ఇంకొకటి అన్న, ఆఫర్లో మేము ఇప్పుడు కొత్త వెరైటీ చూపిస్తున్నారు. ఇది 100 రూపీస్ అన్న, దసరా ఆఫర్లో అన్న 100 రూపీస్. Wholesale prices 100 rupees అన్న, నో బార్గెనింగ్ అన్న. ఇది ఆర్గెన్జా మీద వర్క్ అన్న హోల్సేల్గా. ఇది గొట్టపట్టి వర్క్ ఉన్నాయి చూడండి అన్న, 100 రూపీస్. ఇది మల్టీ కలర్ వర్క్ వస్తుంది అన్న, ఫుల్ ఆఫ్ వర్క్ ఉన్నాయి 100 రూపీస్లో ఆఫర్, దసరా ప్రైస్ ఆఫర్. ఇది గ్లిటర్ సీక్వెన్స్ ఉన్నాయన్న, ఓన్లీ 50 రూపాయలు అన్న హోల్సేల్గా. ఇదే చూడండి అన్న, 45 రూపీస్ మీటర్ అన్న. ఇట్లానే డిజైన్స్ తీసుకుంటే 45 రూపీస్ మీటర్ అన్న హోల్సేల్గా అన్న. మా దగ్గర జో హోల్సేల్గా అన్న video call, home delivery facility, courier facility అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్న. Wholesale plus retail all over world wide. 100 రూపాయలది కూడా కస్టమర్ తీసుకుంటే రీటైల్గా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉన్నాయన్న. టైలర్స్ అవైలబుల్ ఉన్నాయి, కస్టమైజేషన్ డైయింగ్ అవైలబుల్ ఉన్నాయి. టైలర్స్ కూడా 2 గంటల్లో అన్న పట్టు లెహంగా నెట్టెడ్ మీద లెహంగా జాకెట్ స్టిచ్ చేసి ఇచ్చేయండి అంటే అవైలబుల్గా ఉన్నాయన్న. ఇంకొకటి అన్న, మా దగ్గర హోల్సేల్గా వీడియో కాలింగ్ అవైలబుల్ ఉన్నాయి. రీటైల్గా అన్న వాట్సాప్ మీద కాంటాక్ట్ చేస్తే కస్టమర్స్కి ఫోటో పంపిస్తా. ఎందుకంటే వీడియోలో ఓన్లీ 15 మినిట్స్ టైం ఉన్నాయి. కస్టమర్స్ అడిగితే మా దగ్గర అన్న 400 ఆఫ్ వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి.
మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.